అరటి పువ్వు చూసారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడము. చాలా అంటే చాలా బాగుంది. దేవుడు సృష్టించింది ఏదైనా కూడా చాలా బాగుంటుందని అమ్మ చెప్తే నమ్మలేదు, కానీ ఇంత బాగుందంటే లేయర్ లేయర్గా ఉంది. ఎన్ని లేయర్స్ తీస్తే అన్ని లేయర్స్లో అరటి పువ్వులు ఇలాగే వస్తున్నాయి. నాలాగే చాలామంది చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నా. ఆ రోజు ఏంటో కానీ కరెంటు పోవడమే పోవడము, ఏదో టార్చ్ లైట్లు పెట్టుకొని లైట్స్ ఇట్లా వీడియో తీస్తుంటే 2-3 సార్లు కరెంటు పోయింది. ఇగో చూసారా, ఇలా లేయర్స్ లేయర్స్ తీస్తున్న కొద్దీ ఇలాంటి మొగ్గలు రావడము. ఈ మొగ్గలలో నుంచి ఇలాంటి బ్లాక్ పార్ట్ ఒకటి, వైట్ పార్ట్ ఒకటి తీసేయాలని నేనైతే యూట్యూబ్లోనే చూసిన. నాకైతే దీని గురించి అస్సలకే తెలియదు. యూట్యూబ్లో చూసి ఇవి మాత్రం యూట్యూబ్లో చూసి తీసిన. ఇక అన్నీ నా ఓన్గానే నేను వండిన, నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు నేను వండిన. ఉప్పు పసుపు వేసుకున్న నీళ్ళలో ఇవి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మిడిల్ క్లాస్ చాపింగ్ బోర్డ్ చూసి చాక్ కాకండి, ఇది కూడా ఒక ఐడియా లాగా వాడుకోండి వీలైతే. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఒక బాండీలో ఆయిల్ పెట్టుకొని జీలకర్ర వేగాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకోండి. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత నార్మల్గా మనం కర్రీ వండుకున్నట్టే వండుకోవచ్చు. ఏ ఉన్నా కూడా మనం మెంతాకున్నా వేసుకోవచ్చు, అల్లం వేసుకోవచ్చు. నేనైతే ఇవేవి వేయలేదు, పసుపు వేసిన నార్మల్గా వండి చూద్దామని. ఎందుకంటే అన్నీ వేస్తే వాటి ఫ్లేవర్ తోటి అసలు ఫ్లేవరు అనేది రాదు. అందుకే నేను అన్ని కర్రీస్లలో అన్నీ వేయను. అరటి పువ్వు చూసారా ఎంత నల్లగా అయిపోయిందో. మనము ఊరికే పక్కకు పెడితే ఇంకా బ్లాక్ అయిపోద్ది కావచ్చు. ఇలా నేనైతే వాటర్ పోయకుండా మంచిగా ఫ్రై చేసిన. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత కారం వేసుకున్న తర్వాత ధనియా పొడి వేసుకున్న, కొత్తిమీర వేసుకోండి. వేసుకొని మంచిగా మూత పెట్టి దగ్గరికి వచ్చే వరకు ఒక 20 మినిట్స్ అయితే పట్టింది. నేను సిమ్లోనే వండుతా కర్రీస్ ఏవైనా. అలా ఉడికించుకొని పక్కన పెట్టుకొని పూరి చేసుకున్నాము. పూరితో అయితే చాలా బాగుంది. దాని ఫ్లేవర్ అనేది దేంతో పోల్చలేము, చాలా బాగుంది. కొన్ని కొన్ని కర్రీస్ ఏంటంటే నార్మల్గా అనిపిస్తాయి కదా, కానీ ఇట్లా అనిపించలేదు. అరటిపువ్వు కర్రీ వెరైటీగా డిఫరెంట్గా చాలా టేస్టీ ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఎక్కడన్నా దొరికితే మాత్రం ఎంత రేట్ అయినా పర్వాలేదు, వండుకొని చూడండి. మేమైతే పూరితో తిన్నాం. ఇది చపాతీతో రైస్తో దేనితోటైనా కూడా చాలా బాగుంటుంది. మా సార్ అయితే కొత్త కొత్త కర్రీస్ ఏవి తినడు, కానీ ఇది మాత్రం ఎదురు చూసి ఎదురు చూసి తిన్నాడు, చాలా బాగుందట. కొత్త కొత్తగా తెచ్చినందుకు ఖరాబ్ అయితే వేయలేదు, చాలా బాగా వండినావు, మంచిగా వచ్చింది టేస్ట్ అన్నాడు. Thank you sir.